ముందు నీ ఉన్న నలుపు చూసుకో తర్వాత అవతల వాళ్ళ గురించి కమెంట్ చేయ అంటా మనం ఎప్పుడు కూడా మేము పతితుల పతివ్రతలు అని మగాడు కాని ఆడదు కానీ నటించుకోడు ఎదురు అసలు నువ్వు మంచిదనో చెడదానో నేను మంచిదనే చెడదానో సార్ నేను సార్ మిమ్మల్ని కమెంట్ చేయడానికి నేనేమన్నా సార్ మీ వెనకాల మాట్లాడడానికి నీకు దమ్ము ధైర్యం ఉందంటే ముందు వచ్చి మాట్లాడు వెనకాల ఈ రోజు వరకు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ మగాళ్ళ గురించి కానీ ఆడదాని గురించి కానీ నేను ఈ రోజు వరకు వెనకాల కమెంట్ చేయలేదు నాకు నేను నాలుగు కంపౌండ్లో వెల్కమ్ సార్ హ్యాపీగా వెళ్తాను నేను బాలేబాబు గారితో మాట్లాడతాను వెంకటేష్ బాబు గారితో మాట్లాడతాను నాగార్జున గారితో మాట్లాడతాను చిరంజీవి గారితో మాట్లాడతాను ఎన్టీఆర్ గారితో మాట్లాడతాను అందరితో మాట్లాడతాను అందరూ నన్ను చాలా వెల్కమ్ చేస్తారు నేనంటే ఇష్టం ఇక్కడ విషయాలు అక్కడ అక్కడ విషయాలు అక్కడ మాట్లాడను ఒకరిని కామెంట్ చేయను మనం ఉన్నాం సార్ ఇంతసేపు మనం కూర్చున్నాం నవ్వుకున్నాము గ్యాప్ గ్యాప్లో బ్యాటరీ మార్చే టైంలో జోక్లు వేసుకుంటున్నాం సరదాగా ఉన్నాం ఎక్కడైనా ఏ అమ్మాయి గురించి అయినా మాట్లాడడం కానీ ఇంకొక ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ని తిట్టడం కానీ చేశానా ఈ గ్యాప్లో అవసరం లేదు సార్ ఎందుకు సార్ నాకు టాలెంట్ ఉంది ఒకళ్ళని తిట్టి నేను పైకి రావక్కర్లా ఒకళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడి పైకి రావక్కర్లా అలా నువ్వు రావాలనుకునేటప్పుడు నీ పతనం అక్కడే స్టార్ట్ అవుతుంది సో నేను ఇంతమందిని చూశాను అలా పతనం నేను ఎయిటీ నైన్లో ఇండస్ట్రీకి వచ్చాను సార్ నాతో ఎంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎంతమంది హీరోలు ఎంతమంది హీరోయిన్లు ట్రావెల్ చేస్తుంటారు కదా వాళ్ళందరూ ఏరి నేనే ఎందుకున్నాను నాలో ఏ ఒక మంచో ఏదో లేకపోతే ఇన్ని రోజులు నన్ను ఎందుకు సార్ ఉంచుతారు ఇండస్ట్రీలో కదా సో నేను ఒకరి గురించి ఒక అమ్మాయి గురించి కానీ ఒక అబ్బాయి గురించి కామెంట్ చేయండి సార్ ఇంకొకరు కామెంట్ చేస్తే బయట వాళ్ళని నా ముందు ఎవరినైనా వేరే అమ్మాయిని కమెంట్ చేసినా ఊరుకోను అలాగే నా గురించి వాళ్ళు కమెంట్ చేసినా ఊరుకోను నేను అడిగేస్తాను అడిగినప్పుడు వాళ్ళకి నెప్పి వస్తుంది అంతే కానీ ఈ విషయంలో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మాట్లాడుతుంటే గుర్తొచ్చింది మీరు ఒక దగ్గర ఇక్కడ మోహన్ గాంధీ గారి సినిమా కంఫర్ట్ లేదని దాంట్లో బయటకు వచ్చాను ప్రాజెక్ట్లోంచి అని చెప్పారు కంఫర్ట్ అంటే కంఫర్ట్ లేదని కాదు సార్ యాక్చువల్గా మోహన్ గాంధీ గారి సినిమా ఆడది అనే సినిమా చేస్తున్నాం సార్ నేను అప్పుడే ఫ్రెష్గా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో రెండు మూడు సినిమాల తర్వాత నాలుగో సినిమానే ఏదో బాగా యాక్ట్ చేస్తున్నాము ఆయన మంచి అంటే ఉన్న నలుగురు ఫ్రెండ్స్లో నాకు ఇంపార్టెన్స్ ఇచ్చారు సాంగ్ డ్యాన్స్ అసలు మన డ్యాన్స్ కూడా రాదు అప్పుడే వెళ్ళాం ఇండస్ట్రీకి అయినా కూడా మేనేజ్ చేసి డ్యాన్స్లు అన్నీ చేసేస్తున్నాం నవ్వితేనేమో ఏ అమ్మాయి నవ్వుతున్నావేంటి నవ్క అంటే బాబాయ్ ఎందుకు వచ్చిన గొడవ అంటే అప్పుడు ఎంత భయం ఉంటుంది సార్ కెమెరా డాన్సు రాదు పాట పాడాలి రాదు మనకి అయినా బాగా చేస్తున్నాను సింగిల్ టేకులు అన్నీ ఓకే అవుతున్నాయి ఆ అమ్మాయితో పాటు నేను చేస్తున్నాను పని కి టేకులు తింటున్నావు యాక్టింగ్ రాలి వెనకాల నుంచి అంటే కూడా పర్వాలేదు కాదు సార్ ఏమనే గారు సో అలా అన్నారు ఎందుకు వచ్చినా కూడా నేను సైలెంట్ గా మాట్లాడకుండా ఉన్నాను సాంగ్ జరుగుతుంది చేస్తా ఉన్నా ఏంటి అలా ఏడు మొహం పెట్టుకున్నా డబ్బులు ఇస్తాడులే ప్రొడ్యూసర్ అన్నారు స్టార్ట్ అయిపోయింది సార్ నాకు ఈ సినిమా ఎప్పుడైపోద్దా అనుకున్నా నేను ఆ సినిమా అయిపోయింది తర్వాత శ్రవంతి మూవీస్ రవికిషోర్ గారు నేను ఆ సంగతి మర్చిపోయింది సార్ అసలు నాకు లేదు అసలు నాకు నచ్చాకి రవికిషోర్ గారు ఫోన్ చేశారు ఆయన మోహన్ గాంధీ గారి సినిమాకి ఆయన ప్రొడ్యూసర్ అటప్పుడు మొన్న అది నాకు నచ్చే సినిమాకి పిలిస్తే నేను ఎంఎస్ నారాయణ గారు పక్కన చేయనండి అని ఫోన్ పెట్టేశాను ఇప్పుడు చూడండి నా వయసు పెరిగిపోయింది ఎంఎస్ నారాయణ గారితో వీళ్ళందరితో డబ్బు పెరిగింది వయసు పెరిగి నాకు లేని వయసు నేను తెచ్చుకున్నాను బికాస్ ఆఫ్ వీళ్ళందరితో యాక్ట్ చేయడం వల్ల అందుకని పెట్టేస్తే ఆయన పిలిచారు ఆఫీస్ పిలిచారు రమ్మని వెళ్ళాను త్రివిక్రమ్ గారు విజయభాస్కర్ గారు వీళ్ళు ఉన్నారు చెప్పారు ఏంటి అమ్మాయి నీకు అంత పొగరేంటి నీకు అప్పుడేమో మోహన్ గాంధీ గారు డైరెక్టరా చే ఫోన్ పెట్టేసా నాకు అసలు గుర్తు కూడా లేదు సార్ ఆయన అడిగారట మోహన్ గాంధీ గారి సినిమా అమ్మాయి ఇట్లా క్యారెక్టర్ ఉంది చేయాలని అడిగితే మోహన్ గాంధీ గారి డైరెక్షన్ లో నేను చేయను అని చెప్పి పెట్టేశానంట నాకు అసలు గుర్తు కూడా లేదు సార్ ఆయన ఆ సినిమాకి గుర్తు చేశారు అంటే బికాస్ ఆయన ఏంటంటే నవీత ఏడమట్లాడు ఏడిస్తే నవ మనకి ఎందుకు వచ్చిన అని అంతే తప్ప నాకు వేరే కంప్లైంట్లు ఏం లేవు ఆయన మీద అలాగే మన గారు హేమ బాగున్నావు అంటే పెద్ద కౌంటర్ ఇచ్చారంట హేమ బాగున్నావా అంట హేమ బాగున్నావు ఈ రోజునంటే ఏదో పెద్ద కౌంటర్ ఇచ్చారంట ఆయన అస్టెండర్ నాకు అసలు అర్థం కాలేదు అదేంటి మంచిగా సినిమా చేసాం కదా నేనేమన్నాను ఆయన ఏమన్నారని కన్ఫ్యూషన్ అమ్మ ఇది ఎప్పుడు సార్ ఎప్పుడు ఆయన సినిమా స్టార్ట్ అయ్యే ముందు ఆఫీస్కి వెళ్ళినప్పుడు గుర్తు చేశారు అన్నయ్య సినిమా చేస్తున్నాము నేను సౌందర్యకి మదర్ క్యారెక్టర్ చిన్నప్పుడు సౌందర్యా సుబ్బయ్య గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసేవారట ఆయన ఆయన వచ్చి డ్రెస్ చాలా బాగుందండి అన్నారంట నేను ఇది నా దగ్గర చెప్తారేటండి నేను మగాడినే కదా నా అమ్మాయి దగ్గర చెప్పండి అన్న నేను మగాడిని కదా నా దగ్గర చెప్పకండి అన్నారంట ఆయన పాపం చాలా అంటే అప్కమింగ్ లో ఉంటారు కదా ఇదేటి ఇవి ఇలా అనేసింది అనుకున్నారంట ఆయన నాకు తెలీదు గా సినిమా స్టోరీ వినడానికి వెళ్ళినప్పుడు క్యారెక్టర్ ఇచ్చినప్పుడు నా క్యారెక్టర్ చెప్పడానికి పిలిచారనమాట అప్పుడు ఏమండి మీరంటే వినయ్ రామకి ఏమండి మీరు ఇలా బెదిరించారండి అన్న అని చెప్పి చెప్తా ఉన్నారనమాట అమ్మ అది చాలా సంవత్సరాలు అయిపోయిందండి అసలు అది జరిగి ఉంటారు ఉండకుండా ఎందుకుంటారు సో అక్కడ విన్న ఎవరు అని ఉంటారు కానీ నేను కూడా షాక్ అవునా సార్ అన్న నాకు అప్పుడు అంత ఐడియా లేదు కాకపోతే ఏంటంటే సార్ ఇండస్ట్రీలో మన ఇలా లేకపోతే ఎవరైనా అని అంటారేమో ఎందుకు కొంచెం మనం రఫ్ అండ్ టఫ్గా ఉంటే మంజోళికి ఎవరు రారు నేను నేను తప్పు చేయండి సార్ నా విషయంలో ఏమైనా తప్పు చేస్తే ఊరుకోను అంతే అది కొంచెం అవతల వాళ్ళు జీర్ణించుకోలేకపోవచ్చు అది నేనేం చేయలేను దానికి ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడేస్తాను ఇంత కెరీర్లో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదా నాతో మీరే హేమతో ఎందుకు నమస్కారం అని ఇంకా ఇవి కూడా జరుగుతాయా కదా అలాంటి ఏం లేవు కానీ సరే లో ప్రొసెస్ అయితే వచ్చి ఉంటాయి కదా డెఫినెట్గా ఇండస్ట్రీలో ఉన్నాం ఇన్ని సంవత్సరాలు అట్లా ఏమైనా జరుగున్నాయి ఉన్నాయి తప్ప నాకు మీటి గురించి అంటే కూడా నాకు ఒక విషయం నేను మామూలుగా మా వాళ్ళతో రేపు పొద్దునే ఇది విన్న తర్వాత నన్ను తిట్టచ్చు మా ఆడవాళ్ళు కూడా చెప్పలేం కానీ ఎప్పుడు ఇండస్ట్రీ వచ్చి నువ్వు తప్పు చెయ్యి నువ్వు ఇలా చెయ్యి అని ఇండస్ట్రీ అనలేదండి నాకు నచ్చి నేను రాజుల నుంచి వచ్చాను ఇక్కడికి వచ్చి నా ఆకలి బాధ నెల వచ్చరికి ఇంట్రె నెల వచ్చేసి రెంట్ కట్టుకోవాలి నెల వచ్చరికి నేను తినాలి మంచి కాస్ట్యూమ్ వేసుకోవాలి ఒక కార్ కావాలి ఒక సెల్ ఫోన్ కావాలి నా లగ్జరీ కోసం నేను తప్పు చేసి నా కోసం నేను ఏదో చేసుకున్నా అది తప్పని కూడా నేను అనట్లేదు నా కోసం నా కెరీర్ కోసం మనం ఏదో చేసేసుకొని ఇప్పుడు మీటు వాడు నన్ను గోకాడు లేదంటే వీడు ఇలా అన్నాడు వాడు అలా అన్నాడు అంటాం కూడా ఎంతవరకు అది ఇండస్ట్రీ గురించి వచ్చేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది ఇప్పుడు నేను నేను ఉన్నాను నా దగ్గర మాట్లాడడానికే భయపడతారు నేను నేను యాక్టింగ్ బాగా చేస్తాను నాకు సినిమాలు తప్ప నాకు వేరే ప్రపంచం తెలీదు వేరే ఏం తెలియదు నాకు సో మన టాలెంట్ ఉండి మన గోల్ ఉండాలి నాకు అమ్మ సపోర్ట్ ఉండింది మనం కొంచెం ఫ్యామిలీ కూడా బాగా సెటిల్ ఫ్యామిలీ కనుక నాకు అవసరాలు కూడా రాలేదు కాకపోతే వచ్చే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ కూతురు వాళ్ళు వచ్చారు నేను వద్దని చెప్పాను ఆ అమ్మాయికి ఎందుకమ్మా ఇండస్ట్రీకి వస్తావు మళ్ళీ ఇలా జరిగింది అలా జరిగింది అంటారు అది ఇది అని సో ఇప్పుడు వాళ్ళకి కొంచెం రెంట్ కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది బట్టలు కొనుక్కోవడానికి ఇబ్బందిగా ఉంది ఆల్బమ్ చేయించాలి యాభై అరవై వేలు కావాలి లేవు వాట్ నెక్స్ట్ చక్కగా చదువుకోవే కావాలంటే చదువుకు నేను సాయం చేస్తాను నేను డబ్బులు పంపిస్తాను నెల నెలా చదువుకోవడానికి అంటే డమ్మాలి డిమ్లు తీసుకుని నాకు చదువుద్దని వచ్చేసారు ఇద్దరు ఇక్కడికి మరి ఇంకేం కా అమ్మాయికి ఏమో అవకాశాలు రావట్లేదు నెల నెల రెంట్లు కట్టాలి వెళ్ళాలి వాళ్ళ తిప్పులు పప్పు వాళ్ళు పడుతున్నారు ఇండస్ట్రీలో స్ట్రగుల్ పడుతున్నారు సో ఎట్లీస్ట్ ఆడదాన్ని ఓ మేనేజరో ఒక అసిస్టెంట్ డైరెక్టరో కొన్ని ఒక డైరెక్టరో లేదా బయట ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరో లేదా ఇంకో పెద్ద బిజినెస్ మ్యాన్ ఎవరో ఒకళ్ళు ఆదరించి ఏదో ఒక అండర్స్టాండింగ్లో అట్లీస్ట్ డబ్బులు తినడానికి తిండి ఏదన్నా చేస్తారు మగాళ్ళు ఎంత కష్టపడుతున్నారు తెలుసా అండి ఇండస్ట్రీలో పాపం వాళ్ళ గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా ఆడవాళ్ళం కనుక మేము మాట్లాడేస్తున్నాం పాపం వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు అసలు మెయిల్ ప్రాసిక్యూషన్ ఏంటండి అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు పని లేదు వచ్చేసాం ఇండస్ట్రీకి వాళ్ళ కష్టం ఆడపిల్లకైనా ఇంత ముద్ద దొరుకుతుంది కానీ మా ఇండస్ట్రీలో పాపం మగపిల్లలు ఎంత బాధపడతారో తెలుసండి వాళ్ళకి ఇల్లులు ఇవ్వరు ఇల్లులు ఇచ్చిన రెంట్లు కట్టలేరు పోనీ ఏదైనా చే ఇప్పుడు ఆడపిల్లకు ఒక ఆప్షన్ అని ఉంది వాళ్ళకి అది కూడా లేదు పాపం వాళ్ళ పరిస్థితి ఏంటండి ఎంతమంది అంటే మనకు తెలియదు కానీ వాళ్ళు ఎంత సఫర్ అవుతారో మంచినీళ్ళు తాగి మూడు పూటలు నాలుగు పూటలు ఒక పూట భోజనం దొరికితే ఆ బ్రాబరాగా తిని మళ్ళీ మూడు కోట్లు పస్తుండటం అసలు మగ్గా ఆర్టిస్టులు అండి ఎంత కష్టపడుతున్నారో అసలు హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటాను సార్ అలా సపోర్ట్ చేసిన వాళ్ళల్లో పూరి జగన్నాథ్ గారు కూడా ఒకరు అప్పుడు స్టార్టింగ్లో కృష్ణుడు మన వాళ్ళు అంటే వాళ్ళు బాగా రాజులు బాగా డబ్బుని వాళ్ళు కానీ ఇండస్ట్రీకి వస్తే పాపం జగన్ అన్న ఉండేవాళ్ళు కదా వాళ్ళతో పాటు అందరికీ తినిపించటాలు ఇవన్నీ అట్లా ఉండేది కాకపోతే ఇప్పుడు ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయాము ఎవరు డైరెక్ట్గా మన ఇంటికి రారు అక్క ఓ పూట అన్నం పెట్టక్కనే అడిగే ఇది ఉండదు నేను చాలా మిస్ అవుతున్నాను వాళ్ళందరిని కానీ నిజంగా మగా ఎంత కష్టం తెలుసా అండి ఆడపిల్లకి ఒక రూమ్ ఇస్తారు లేదంటే ఏదైనా ఇస్తారు మగపిల్లలకి అది కూడా ఉండదు సెట్లో గిట్లో డైలాగ్ వాషం ఇవ్వడమే ఎక్కువ వాళ్ళకి అటు జూనియర్ ఆర్టిస్టులా బతకలేరు ఇటు క్యారెక్టర్ ఆర్టిస్టులాగా రాలేక ఇంకొక ఛాన్స్ లేక వాళ్ళు పడే నరకం ఆడపిల్లలు చాలా బెటర్ అండి నన్ను అడిగితే నన్ను అమ్మ క్షమించండి ఆడపిల్లలు తప్పుగా అనుకోవద్దు చాలా నరకం అనిపిస్తుంది సార్ మగ పిల్లలు ఈ ఫైటర్స్ బ్యాచ్ ఇవన్నీ పాపం చాలా కష్టాలు సార్ ఇందిరానగర్ కృష్ణానగర్ గాయత్రి నగర్ అక్కడ ఉండే కుర్రాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మనం చెప్పలేం వర్ణాతీతం వాళ్ళ బాధలు అవును ఒకడు ఒక పది రూపాయలు తెస్తే ఆ పది రూపాయల పది మంది పది టీలు తాగేసి అంటే ఆకలి చంపుకోవడానికి అట్లా ఆడవాళ్ళు చాలా బెటర్ సార్ ఇండస్ట్రీలో నేను ఒకటేంటంటే ఇండస్ట్రీ వచ్చారు మీ సెల్ ఫోన్ల కోసం మేము రెండు వందల యాభై రూపాయలు ఇంట్లో ఉండేదాన్ని సార్ నేను అలా అలా పదిహేను వందల ఇంటికి వచ్చాను హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు అలా అలా పెరుక్కుంటూ ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కున్నా నేను అయితే నాలుగు లక్షలు ఇల్లు కొనడానికి లక్ష రూపాయలు లోన్కి చెప్పులు అరిగేటట్టు బ్యాంకులకు తిరిగాయి ఎందుకంటే మాకు అప్పుడు ఐటీ లేదు మేము సంపాదించేటప్పుడు ఐటీ ఎక్కడ ఉంటుంది అప్పుడు దానికి లోన్ లక్ష రూపాయల లోన్కి కింద మీద తిరిగి కింద మీద తిరిగి కొన్నాం ఇప్పుడు మీరు ఎందాక అడిగారు హేమ కింద ఆస్తులు ఎక్కడ వచ్చినాయండి బ్యాంకులో లోన్లు కూడా వచ్చినాయి అండి ఆస్తులతో పాటు కోట్లు కోట్లు లోన్లు అవన్నీ కట్టాలి కదా సో అవి కూడా వచ్చినాయి ఆస్తులతో పాటు అట్లా అండి పాప మనం మెయింటైన్ అవ అవ్వడం కోసం మనం ఒక తప్పు చేసేసి ఇదిగో ఇండస్ట్రీకి వచ్చామో మేము ఇలా అయిపోయామనడం కూడా బ్లేమ్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఆడపిల్లలు కూడా అని వాళ్ళనే ఆలోచించుకోమంటున్నాను నేను నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం నేను ప్రతి అమ్మాయికి సాయం చేస్తూ ఉంటాను మంచి చెడు చెప్తూ ఉంటాను కానీ అది ఇండస్ట్రీ మీద తోసే ఇండస్ట్రీ నా ప్రాణం నేను నాకు సెవెంత్ డిస్కంటిన్యూ చేసి ఇక్కడికి వస్తే నన్ను ఈ రేంజ్లో మీకు ఇంటర్వ్యూ తీసుకునే రేంజ్కి నన్ను ఇండస్ట్రీ ఎదిగి ఎదిగేలాగా చేసింది ఎంతమంది హీరోలు ఉంటారు ఎంత నాగార్జున గారు ఎప్పుడు అంటారు కదండీ వంద మంది ఉన్న యూనిట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది ఆ ఆడపిల్లని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలంటూ ఉంటారు ఆయన మరి మా దాంట్లో రేపులు ఎవరైనా చేశారండి ఇండస్ట్రీలో కుర్రాళ్ళు కానీ మా డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ ఎవరైనా రేపులు చేశారా పిప్పో ఆక్టింగ్ చేశారా దొంగతనాలు చేశారా మాకు పెళ్లి చేసుకోవడానికి పిల్లనివ్వరు ఉండటానికి ఇల్లు ఇవ్వరు మా చెల్లి మా మహాతల్లి ఈ మధ్యన పెట్టిన ఫిట్టింగ్కి ఆడవాళ్ళకి కూడా ఇల్లు ఇవ్వట్లేదు ఇచ్చిన వాళ్ళు కూడా గెట్టేశారు మీరు ఇందాక అన్నారు కదా మీరు మీరు సెటిల్ చేసుకోవాలండి మీడియాకి రాకూడదు ఇందా సురేఖ విషయంలో మాట్లాడుతుంటా అన్నారు కదా నాకు ఇంటి ప్రాణం ఈ రోజు వరకు ఏదో మీరు అంటున్నారు ఒక చిన్న గ్యాప్ వచ్చిందని కానీ మా ఇద్దరి మధ్యన అలా ఏం ఉండదు అది నాకు ప్రాణం నాకు అదంటే ఇష్టం నేను అంటే దానికి ఇష్టం మా ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగుతూనే ఉంటుంది దాంట్లో నో డౌట్ అనమాట కానీ ఇండస్ట్రీని బ్లేమ్ చేసిన ఇండస్ట్రీని ఏమన్నా అన్న నేను ఊరుకోను సార్ నచ్చదు ఎందుకంటే నేను ఇండస్ట్రీలో పుట్టి పెరిగినట్టు పెరిగాను నేను ఆ అంటే ఊ తెలియని దాన్ని నేను ఎట్లా అంటారు సార్ మీరు నేను కలిస్తేనే అంటే రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు నాకు ఇష్టం లేదు మీరు అడిగారు మన స్కూల్కి స్కూల్ డేస్లో చిన్నప్పుడు ఇప్పుడు పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళ అమ్మాయిల లవ్వులు అబ్బాయిలు లవ్వులు అని తిరుగుతున్నప్పుడు ఒక ఆడ మగ ఒక చోట పనిచేసినప్పుడు సో ఆ టాపిక్ రాదని ఎట్లా అనుకుంటాం సార్ వస్తుంది నీకు నచ్చితే ఓకే అంట నచ్చకపోతే నీకు అంటావు అయిపోయింది గత వాడొచ్చి నేను రేపు చేయడాలు ఇట్లాంటివి ఉండవు కదా సో అది ఇది ఎక్కడ లేదు అంటున్నాను దీన్ని ఇండస్ట్రీకే ఫోకస్ చేసి ఇండస్ట్రీనే ఎందుకు అంటున్నారు అనేది నా కంప్లైంట్ ఇందాక ఏమన్నాను సార్ నా కూతురు అని తెలియనంతసేపు ఫ్రీ బాడ్ సార్ నా కూతురు అని తెలిస్తే అన్ని మళ్ళీ నూతిలో కప్పలాగా దాన్ని లోపలే పెట్టాల్సి వస్తుంది అని అడినాను మాకు ఎందుకు సార్ ఈ తిప్పలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాం కదా మీ పెళ్ళం బిడ్డలు కూడా మా వల్ల పోషించుకుంటున్నారు కనీసం మాకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి అని అడుగుతున్నాను నేను అంతే ఇంకేం లేదు సో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కష్టపడతారు సార్ ఇక్కడ రేపులు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు మా వాళ్ళు చాలా మంచి బయట సొసైటీలో ఉన్న జనాలకు అందరికంటే కూడా మా వాళ్ళు చాలా మంచి అంతే